రాష్ట్రంలో అరవై ఐదు అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శనివారం వర్చువల్ విధానంలో హైదరాబాద్ నుండి ప్రారంభించారు. ఈ కార్యక్రమం sangareddy ఐటీఐ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన atc కేంద్రం ప్రారంభోత్సవానికి రాష్ట్ర వైద్య ఆరోగ్యశాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ ప్రత్యేకంగా పాల్గొన్నారు. రాష్ట్రంలోని యువకుల్లో నైపుణ్యాలను పెంపొందించి ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా అన్ని జిల్లాలలో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లను ప్రారంభిస్తున్నదని రాష్ట్ర వైద్య ఆరోగ్యశాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ అన్నారు. sangareddy లో ఏర్పాటు చేసిన అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ను టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి, జిల్లా కలెక్టర్ పి pravinya, ఎస్పీ పరితోష్ పంకజ్లతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. మన పిల్లలు పోటీ ప్రపంచంలో నిలబడాలంటే సాంకేతిక నైపుణ్యాలను పెంపొందించుకోవడం అత్యవసరమని అన్నారు. ప్రతి విద్యార్థికి ఒక ప్రత్యేక నైపుణ్యం ఉంటుందని, దాన్ని గుర్తించి దిశా నిర్దేశ్యం చేస్తే భవిష్యత్తులో ఆ పిల్లలు ధైర్యంగా స్వయంకృషితో ఎదగగలరని మంత్రి అన్నారు. అందుకోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలోని ప్రజా ప్రభుత్వం రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లను ఏర్పాటు చేసి విద్యార్థులు, యువకుల్లో ఉన్న నైపుణ్యాలను వెలికి తీసేందుకు కృషి చేస్తున్నదని అన్నారు. sangareddy ఐటీఐ సుమారు పది ఎకరాల విస్తీర్ణంలో పంతొమ్మిది వందల అరవై మూడులో ప్రారంభించబడిందన్నారు. అరవై మూడు సంవత్సరాల చరిత్ర కలిగిన ఐటీఐగా sangareddy ఐటీఐ గుర్తింపు పొందిందని అన్నారు. ఈ శిక్షణా కేంద్రంలో శిక్షణ పొందిన ఎంతోమంది బీహెచ్ఈఎల్, ఓడిఎఫ్, బీడీఎల్ లాంటి జాతీయ కంపెనీలలో ఉద్యోగాలు పొందారన్నారు. ప్రస్తుతం ఐటీతో ఉపాధి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయని, ఐటీతో పాటు ఇతర నైపుణ్యాలు, అడ్వాన్సుడ్ టెక్నాలజీపై శిక్షణ అందిస్తే ఉపాధి అవకాశాలు మెరుగవుతాయని చెప్పారు. ఆ ఉద్దేశంతో రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో అడ్వాన్సుడ్ టెక్నాలజీ సెంటర్లను ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందన్నారు. అందులో భాగంగా జిల్లాలో మూడు అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. sangareddy, పటాన్చెరు, హత్నూర ఐటీఐలలో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఒక్కో atc కేంద్రం ఏర్పాటుకు సుమారు నలభై కోట్ల రూపాయలను అధునాతన పరికరాలకు కొనుగోలు కోసం టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ సహకారంతో ప్రభుత్వం వెచ్చిస్తున్నట్లు తెలిపారు. ఈ కేంద్రాలలో విద్యార్థులకు ప్రత్యేకంగా సాంకేతిక రంగంలో శిక్షణ ఇచ్చి ప్రోత్సహించనున్నట్లు తెలిపారు. రాబోయే రోజుల్లో ఈ కేంద్రాలు విద్యార్థులకు సాంకేతిక నైపుణ్యాలను నేర్పి పోటీ ప్రపంచంలో విజయవంతంగా ఉపాధి పొందేందుకు సహాయపడతాయని అన్నారు. కేవలం అబ్బాయిలకే కాకుండా అమ్మాయిలు కూడా స్ఫూర్తి పొందాలని మంత్రి దామోదర్ రాజనర్సింహ అన్నారు. Ram Dayal Rebba, R seven news, Sangareddy.
గారు సందేశం ఇచ్చారు. ఇక అన్నిట్లో అవసరం లేదు, సింపుల్గా రెండు ముచ్చట్లు చెప్పదలుచుకున్నా. ప్రత్యేకంగా మీడియా వాళ్ళ పిల్లలకు మర్చిపోతున్నారు, అందుకే ఎక్కువ పెట్టారు మీడియాని, కొద్దిగా మా పిల్లలు కూడా చూడాలి. మేము అందరి పిల్లలకు ఒకటే విజ్ఞప్తి, ఈ పోటీ ప్రపంచంలో మనం బ్రతకాలంటే, పోటీ ప్రపంచంలో బ్రతకాలంటే సాంకేతిక నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలి. ప్రకృతి ఒక గొప్ప వరం ఏంటి అంటే ప్రతి జీవికి ఒక నైపుణ్యం ఉన్నది. ఆ నైపుణ్యాన్ని చిన్నప్పటి నుంచి గుర్తించి ఆ దిశగా ఎదిగేటట్టు మనం ప్రోత్సహిస్తే ఈ పోటీ ప్రపంచంలో ఖచ్చితంగా తట్టుకోగలిగే శక్తి ఆ పిల్లలకు ఉంటుంది. మన ఐటీఐ చరిత్రను ఇప్పుడే తెలుసుకున్నాను, అడిగాను ప్రిన్సిపల్ గారిని. పంతొమ్మిది వందల అరవై మూడులో పంతొమ్మిది ఎకరాలలో ఈ ఐటీఐని స్థాపించడం జరిగింది. sangareddy గుండెకాయ లాంటి ప్లేస్లో ఐటీఐని సుమారు పంతొమ్మిది వందల అరవై మూడు అంటే ఎంత అయిపోయింది, నలభై అరవై ఐదు సంవత్సరాల క్రితం, అరవై సంవత్సరాల క్రితము ఈ ఐటీఐని మనం స్థాపించినాము.
సెంటర్లు స్పెషల్గా మీకోసం ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి కూడా అవకాశం కల్పించే, ఉద్యోగ అవకాశం కల్పించినందుకు మరి మనమందరం కూడా సీఎం గారికి కృతజ్ఞత తెలియజేసుకుందాం. మరి ఇప్పుడే చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి మీకు స్టైపాండ్ కూడా రెండు వేలు పెంచడం జరిగింది, రెండు వేలు ఇవ్వాలని మరి ఇప్పుడే ప్రకటించడం జరిగింది. చాలా సంతోషం. మీరందరూ కూడా బాగా చదువుకొని టెక్నికల్గా మరి ఇప్పుడే.
పిల్లలందరూ కూడా ఈ ఆపర్చునిటీస్ని యూటిలైజ్ చేసుకొని మీరు హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ మెయింటైన్ చేసుకుంటూ మీ డౌట్స్ అన్నీ కూడా ఉన్న ఫ్యాకల్టీ నుంచి క్లియర్ చేయించుకుంటూ హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ మీరు పొందితే ఫ్యూచర్లో మన జిల్లాలోనే నాలుగు వేల పైగా ఇండస్ట్రీస్ ఉన్నాయి కాబట్టి ఇరవై ఇండస్ట్రీస్లో మీరు ప్లేస్మెంట్స్ పొంది మంచి ఆపర్చునిటీస్, జాబ్ ఆపర్చునిటీస్ వినియోగించుకోవడానికి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా కృషి చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ ఈ ప్రోగ్రామ్కి విచ్చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.